ఏ ఫైనల్లీ మా Husband surprise reveal చేసే డే అయితే వచ్చేసింది. ఇంతకీ అతనికి ఏం చెప్పి షోరూమ్ కి తీసుకెళ్లామనేసి అనుకుంటున్నారా? రాజేష్ వాళ్ళ ఫ్రెండ్ ఎంగేజ్మెంట్ ఉందనేసి బయలుదేరాం. ఇంకా టైం ఉందనేసి మధ్యలో కొబ్బరి బొండలు తాగేసి బయలుదేరాము. దగ్గరలోకి వస్తుండగా మా హస్బెండ్ కి చున్నీతో అయితే గంతలు కట్టేశాను. ఎంగేజ్మెంట్ కన్నారు, మరి నాకెందుకు గంతలు కడుతున్నారు, తీయండి రోడ్డు మీద సిగ్గేస్తుంది అనేసి అంటున్నారు. అరే అసలు మీ అందరు కలిసి నా మీద ఏం కుట్ర చేశారు, ఒక్కసారి గంతలు తీయండి అనేసి అంటూనే ఉన్నారు. పది రోజులుగా నాలో నేను దాచుకున్న సీక్రెట్ అయితే ఈ రోజు రివీల్ చేసేసాను. నేనిచ్చిన గిఫ్ట్ చూడగానే మా హస్బెండ్ అయితే చాలా సర్ప్రైజింగ్ గా ఫీల్ అయ్యారు. ఈ టైంలోనే మా హస్బెండ్ నాకు ఒక షాక్ ఇచ్చారు. అదేంటనేది లాంగ్ వీడియోలో చూస్తే మీకే తెలుస్తుంది. సర్ప్రైజ్ ఇచ్చిన కాసేపటి వరకు నాకు అసలు ఈ బండే నచ్చలేదు అనేసి నాకైతే ఆట పట్టించారు. అలా అనగానే నాకైతే చాలా ఏడుపు వచ్చేసింది. అబ్బా ఊరికే అన్నాలే, ఇంత పెద్ద సర్ప్రైజ్ ఇస్తే నచ్చకుండా ఉంటుందా అనేసి కూల్ చేసేసారు. ఇంకా బండి అయితే మా చేతిలోకి వచ్చేసింది. ఇక్కడ ఫార్మాలిటీస్ అన్ని ఫినిష్ చేసుకుంటున్నాము. అమ్మో, ఇంత పెద్ద సీక్రెట్ ని ఈ టెన్ డేస్ దాచిపెట్టడం నా వల్ల కాలేదు. ఇంతకీ నేను తీసుకున్న రాయల్ ఎన్ఫీల్డ్ ఎలా ఉందో కమెంట్ చేయండి. మా హస్బెండ్ కోరిక తీరిందో లేదో నాకు తెలియదు, కానీ రాయల్ ఎన్ఫీల్డ్ మీద తిరగాలన్న నా కోరిక మాత్రం తీరిపోయింది. నా అడ్రస్ డీటెయిల్స్ కావాలంటే ఇక్కడ ట్యాగ్ రోడ్ మీద ట్యాగ్ చేస్తాను, చెక్ చేయండి. Bye bye.